ఇప్పుడు బాగా సైన్స్ డెవలప్ అయింది. ఇప్పుడు నీవు అబద్ధాన్ని నమ్మితే నీకు క్షమాపణ లేదు. సైన్స్ బాగా డెవలప్ అయింది, ఇప్పుడు నువ్వు బైబిల్ను నమ్మకపోతే నీకు క్షమాపణ లేదు. ఇప్పుడు మారు మనసు పొందాలి. బాగా జ్ఞానం పెరిగిపోయింది ఇప్పుడు. ప్రియులారా, ఈ జ్ఞానము మూడు విధాలు, ఇంకా చాలా బ్రాంచెస్ ఆఫ్ సైన్స్ ఉంది. ఒకటేమో అంతరిక్ష శాస్త్రము బాగా పెరిగిపోయింది. రెండవది జన్యుశాస్త్రము బాగా పెరిగిపోయింది. మూడవది పురాతత్వ శాస్త్రము బాగా పెరిగిపోయింది. ఏమండి, అంతరిక్ష శాస్త్రము, ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ అంటే ఆ ఖగోళ మండలాలను బట్టి మన అదృష్టం లెక్కలు కట్టేది ఆస్ట్రాలజీ. ఆస్ట్రానమీ అంటే ఫిజికల్గా అంతరిక్షాన్ని పరిశోధన చేయడము ఆస్ట్రానమీ. పురాతత్వ శాస్త్రము అంటే ప్రాచీన కాలపు వస్తువులను తొవ్వి వెలికితీసి ఎక్కడ ఏ నాగరికత ఉండేది, దానికి ఎంత వయస్సు, దానికి డేటింగ్ కూడా. ఒక మనిషి కనబడితే మీకు ఎన్నేళ్ళ వయస్సు అంటే అని అడుగుతాం. ఒక శిలాశాసనము, ఒక బొమ్మను, ఒక చిప్పను, ఏదో ఒక పాత్రను పాతకాలంలో దొరికితే దాని వయసు ఎంతో ల్యాబ్లో పెట్టి రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ ద్వారా దాన్ని పరిశోధించి దాంట్లోంచి ఎమిట్ అవుతున్నటువంటి రేడియేషన్, కార్బన్ యొక్క రేడియేషన్ని బట్టి ఇది తయారు చేసిన రోజు నుండి ఇంత రేడియేషన్ అయిపోయింది, ఇంకా ఇంత రేడియేషన్ మిగిలింది కనుక ఈ మట్టి చిప్ప వయసు 500 ఏళ్ళు, ఈ మట్టి చిప్ప వయస్సు 1000 ఏళ్ళు, ఈ మట్టి చిప్ప వయస్సు 4000 ఏళ్ళు అని చెప్పగలిగే రేడియో కార్బన్ డేటింగ్ సిస్టమ్ ఒకటి తయారైంది. ఆర్కియలాజికల్ సైన్స్, ఆర్కియాలజీ డెవలప్ అయిపోయింది. తర్వాత జన్యుశాస్త్రము, జెనెటిక్స్ అనేది తయారైంది. అంత్యదినములలో ఎందుకు ఇలాగ తయారైందంటే దేవుడు చెప్పిన భవిష్యద్వాక్కు మనుషులలో జ్ఞానం ఎక్కువైపోతుంది. ఈ జ్ఞానము అధికమై ఇన్ని రకాల బ్రాంచెస్ ఆఫ్ సైన్స్, విజ్ఞాన శాస్త్ర విభాగములు అద్భుతంగా డెవలప్ అయినాయి కాబట్టి ఇప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందండి. ఇన్ని రకాల సైన్స్ నీకున్నది కాబట్టి ఇక కట్టుకథలు నమ్మడానికి వీలు లేదు. ఇన్ని రకాల సైంటిఫిక్ నాలెడ్జ్ నీకున్నది కాబట్టి ఇంకా నేను పాత కథలు నమ్ముతానంటే నీకు క్షమాపణ లేదు. అజ్ఞాన కాలములో ఏదో ఒకటి నమ్మారు, ఇంకా నువ్వు అదే నమ్ముతావా?
అది మూఢ నమ్మకం కాదు, మూర్ఖ నమ్మకం.